Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో Holi Eppudu వచ్చింది, మార్చ్ ఇరవై నాలుగో తారీఖు Holi లేదా ఇరవై ఐదో తారీఖు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. Holi పండుగ అనేది రెండు రోజుల పండుగ అండి. Holi పండుగ మంచి విజయాన్ని సూచిస్తుంది. ఇది వసంత ఆగమనాన్ని కూడా సూచిస్తుంది. పౌర్ణమి రోజు సాయంత్రం Holi వేడుకలు ప్రారంభమవుతాయి. తెలుగు క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసం పాల్గొన పూర్ణిమ అంటే పౌర్ణమి రోజున హోలీని జరుపుకుంటాము. ఇక Holi అనేది రంగుల పండుగగా ప్రసిద్ధి చెందిందండి. అలాగే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ ప్రవాస భారతీయులు కూడా జరుపుకుంటారు. Holi పండుగను బ్రాజ్ ప్రాంతంలో భగవంతుడైన శ్రీకృష్ణునికి సంబంధించిన ప్రదేశాలైన మధుర, బృందావనం, నందగావ్, బర్సానాలలో ఘనంగా జరుపుకుంటారండి. Holi రోజు రంగులు చల్లుకోవడం, ఆడుకోవటం, నృత్యం చేయటం, శుభాకాంక్షలు చెప్పుకోవటం, రకరకాల పిండి వంటలు, అలాగే పిండి వంటలు తయారు చేసుకొని ఆనందోత్సాహాలతో ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నార్త్ సైడ్ అయితే ఇంకా ఇంకా ఎంతో ఘనంగా జరుపుకుంటారండి ఈ హోలీని. ఇక మనము Holi ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖు తెలుసుకుందాం. ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నుంచే ఈ Holi ఉత్సవాలు అయితే ప్రారంభమవుతాయండి. అయితే మనము హోలీని మార్చి ఇరవై ఐదవ తారీఖు సోమవారం జరుపుకోవాలి ఫ్రెండ్స్. ఇరవై ఐదవ తారీఖు సోమవారం Holi అండి, మార్చి ఇరవై ఐదు సోమవారం. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.